Hi hello నమస్తే, welcome to Plus T V. నేను Alankrutha. So second week nominations కూడా స్టార్ట్ అయిపోయాయండి. సెకండ్ వీక్ నామినేషన్ మాత్రం చాలా క్లారిటీగా కళ్ళ ముందు అయితే కనిపించేస్తుంది. మాక్సిమం లాస్ట్ టైం ఒక నైన్ మెంబర్స్ ఏమో నామినేట్ అయినారు ఓనర్స్ ప్లస్ టెనెట్స్ నుంచి. బట్ ఈసారి మాత్రం అందరూ నామినేట్ అవుతారు, ఒక సంజన గారు తప్పితే, because of captain కాబట్టి. బట్ ఇప్పుడు వచ్చిన ప్రోమోల ప్రకారం అనాలిసిస్ చేసి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని ఇప్పటి వరకు మార్నింగ్ నుంచి రెండు ప్రోమోలు అయితే రిలీజ్ అయ్యాయి. జనరల్గా ఎలా ఉందంటే ఒక యుద్ధ వాతావరణమే కనిపిస్తుంది. అసలు ఎవరు ఏది వినట్లేదు. లిటరలీ అసలు మర్యాద మనీష్ కూడా అసలు ఎంత సెన్సిటివ్ అయిపోయి ఏడుస్తున్నారంటే అంత, మరి లోపల ఎంత టార్చర్ అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఒక వర్డ్ అయితే వాడాడండి. జనరల్గా అసలు వీళ్ళు కామనర్సా కామనర్స్కి చాలా బ్యాడ్ నేమ్ తెరుస్తు తెస్తున్నారు, వర్స్ట్ కాంబినేషన్ అనే స్టేట్మెంట్ ఇచ్చారు. పాపం ఈయన ఇప్పుడు రియలైజ్ అయినట్టుందని అనిపించింది. ఎందుకంటే మేము చూసే ఆడియన్స్ అంతా మేము బిత్తరపోతున్నాము, వీళ్ళు సెలబ్రిటీల కంటే ఏంది నా నాయన ఎంత వరస్ట్ ఉన్నారని. బట్ అదొకటి అనిపించింది. అండ్ ఇంకొకటి, హరీష్ గారు టూ డేస్ నుంచి ఫుడ్ తినట్లేదంట. శ్రీజ తీసుకెళ్ళి ఫుడ్ ఇస్తే ఫుడ్ తినట్లేదు, నేను మీ మీలాంటి వాళ్ళ మధ్యన ఉండను అని అంటే మరి ఎందుకు అలాంటప్పుడు బిగ్ బాస్కి వెళ్ళడం నాకు అర్థం కావట్లేదు. వేరే వాళ్ళకైనా ఛాన్స్ వచ్చేది కదా ఈయన ప్లేస్లో. ఫుడ్ తినకుండా ఏం యుద్ధం చేద్దాం అనుకుంటున్నాడు ఈయన ఇంతగానం అయితే నాకైతే అర్థం కావట్లేదు. మేబీ ఇదే బిహేవియర్ ఉంటే హౌస్ నుంచి బయటకు కూడా పంపించేయచ్చు అనమాట. అండ్ ఇంకొకటి, మర్యాద మనీష్ గారిది ఒక క్లిప్ వైరల్ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో. అప్పట్లో మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రామ్ ఉంది కదా, ఎన్టీఆర్ గారు హోస్ట్ చేశారు. సో దానికి వచ్చారనమాట. జనరల్గా ఆయన త్రీ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు కూడా అందులో గెలుచుకున్నారనమాట. అండ్ ఆ క్లిప్స్ అన్ని ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అండ్ then ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి రావడం అయితే జరిగిందనమాట. నామినేషన్స్ చూస్తుంటే చాలా గట్టిగానే ఉన్నాయి, గట్టి టఫ్ ఫైట్ ఇచ్చుకుంటున్నారు. ఫస్ట్ వీక్ అంటే పెద్దగా ఏమీ తెలియదు కాబట్టి మేబీ పైన పైన అయిపోయినాయి అనుకుందాం. బట్ సెకండ్ వీక్ వచ్చేసరికి ఆట మొదలైంది కాబట్టి మెయిన్గా ఎక్కువగా నామినేషన్స్ పడ్డాయి మాత్రం ఫ్లోరాకి, భరణికి, మనీష్కి, హరీష్కి. ఈ ఇష్యూలల్లో ఎవరో ఒకరైతే ఇలా ఈ వీక్ పోయేటట్టే కనిపిస్తున్నారు వాళ్ళ ఫైర్ చూస్తుంటే. సో ఎవరిని ఎవరు నామినేట్ చేసినారో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సెలబ్రిటీస్ టెన్నెట్స్ వచ్చేసి రాము రాథోడ్ అండ్ హరీష్ గారిని ప్లస్ సోల్జర్ గారిని నామినేట్ చేయడం అయితే జరిగిందనమాట. హరీష్ గారిని నామినేట్ చేసినారంటే చాలా విషయాలే ఉన్నాయి. హౌస్ ఓనర్గా ఉండి టెనెట్స్ని మామూలు టార్చర్ కాదు, బట్టలు ఉతికేటప్పుడు కానీ ఎప్పటికైనా చాలా విషయాలలో, అంటే ఈవెన్ నాకు సార్ మాట్లాడుతున్నప్పుడు కూడా అసలు ఆయన మాట పట్టించుకోకుండా మీద మీద పడి మాట్లాడడం కానీ, అండ్ ఈ పవన్ కళ్యాణ్ సోల్జర్ ఎవరైతే ఉన్నారో ఈయన అసలు ఏంటి నాకు అర్థం కావట్లేదు, గేమ్ ఎక్కడ చూపించట్లేదు. కానీ ప్రియా మధ్య ఈ పవన్ కళ్యాణ్ మధ్యలో ఏదో జరుగుతుంది, సంథింగ్ ఫిషింగ్ అని అయితే అనిపిస్తుంది. ఒక సోల్జర్ నేమ్ పెట్టుకొని సోల్జర్ లాగా వెళ్ళినప్పుడు ఎలా ఉంటే బాగుంటుంది, ఇంకా కొంచెం టఫ్ ఫైట్ ఇస్తే బాగుంటుందేమో అని మా అందరి ఫీలింగు. సో రాము రాథోడ్ హరీష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని నామినేట్ చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇమాన్యుల్ గారు వచ్చేసి మనీష్ గారిని, హరీష్ గారిని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఇక మనీష్ గారిని ఎందుకు చేసినారో మీ అందరికీ తెలుసు. మొన్న టాస్క్ అప్పుడు బై స్లిప్ అయి Emmanuel noted out of the game అన్నారు కాబట్టి మేబీ దానికే ఉండొచ్చు. అండ్ మనీష్ గారిది కూడా బిహేవియర్ అసలు బాగాలేదు ఆ టాస్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా. అండ్ హరీష్ గారిని అంటే యాజ్ యూజువల్ ఆయన ఎవరితో ఎలా మాట్లాడుతున్నారు, కనీసం వెళ్ళి ఏదైనా మాట్లాడితే గుండంకులు అంటే కనీసం సారీ తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ రీజన్స్ అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ భరణి గారు వచ్చేసి డిమాన్ పవన్ అండ్ ప్రియా గారిని నామినేట్ చేశారు. ఇది క్యాజువల్, అంటే వీళ్ళందరూ హౌస్ ఓనర్స్కి అందరికీ ఖచ్చితంగా నామినేషన్స్ పడాల్సిందే. వాళ్ళ హౌస్ ఓనర్స్లా కాదు, హౌస్ వారియర్స్ కూడా కాదు, హౌస్ వరస్ట్లా ఆడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా నామినేషన్స్ అయితే పడాల్సిందే. సుమన్ శెట్టి గారు మనీష్ గారిని ప్రియా గారిని నామినేట్ చేయడం అయితే జరిగింది. వీళ్ళు ఏంటో అర్థం కాదు, పెద్ద వీళ్ళే ఓనర్లా ఫీల్ అయిపోతారు నాకు తెలిసినంత వరకైతే విషయం ఇది. అండ్ ఇంకా అక్కడ ఏమైనా టాపిక్స్ కొత్తగా ఈ టూ డేస్లో ఇంకేమైనా కొత్తగా జరిగిందా లేదంటే దాని గురించి ఏమైనా పాయింట్అవుట్ చేసుకురా అనేది మనం ఎపిసోడ్లో చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీతు నామినేటెడ్ భరణి గారు అండ్ ఫ్లోరా గారు. సో భరణి గారికి ఫ్లోరా గారికి హైయెస్ట్గా పడిపోయాయి నామినేషన్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి Flora Shiny nominated to Tanuja గారు అండ్ డిమాన్ పవన్ గారు. సో వీళ్ళిద్దరికి కూడా ప్రోమోలో మనకు చూసుకున్నట్టయితే తనుజ ఫ్లోరాని నామినేట్ చేసింది, సో ఫ్లోరా వచ్చేసి తనుజ నామినేట్ చేసింది. And Tanuja nominated Harish and Flora అనమాట. ఈ అందరి ఈ విషయం అందరికీ తెలిసిందే. సో కామనర్స్ అంటే ఓనర్స్ ఎవరెవరిని నామినేట్ చేసినారో చెప్తాను. దమ్ము శ్రీజ వచ్చేసి హరీష్ అండ్ భరణి గారిని చేశారు. హరీష్ గారిని ఎందుకు చేసినారో పర్సనల్గా తెలుసు, ఏం మాట్లాడనీయట్లేదు. భరణి గారు అంటే ఆ గుడ్డు విషయము లేకపోతే టూ స్టెప్స్గా ఆయన మైండ్ అటు ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి మేబీ దానికి ఉండొచ్చు. Next Manish nominated Ritu Chowdary and Bharani గారు అనమాట. And Priya nominated Flora Shiny గారు అండ్ భరణి గారు. పవన్ కళ్యాణ్ నామినేటెడ్ భరణి గారు అండ్ హరీష్ గారు. Harish nominated Emmanuel and Bharani గారు. And Demon Pavan nominated Manish and Harish గారు. మ్యాక్సిమము ఎలా చెప్పాలంటే అవుట్ ఆఫ్ the box ఉన్నాయి ఈసారి మాత్రం నామినేషన్స్. బట్ ఇదనమాట. బట్ సెకండ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారో కూడా ఒకసారి మీరు కామెంట్లలో కామెంట్ చేయండి. ఈ nomination episode tug of war fight full rating కూడా రాబోతుందని అనిపిస్తుంది. బట్ చూడాలి ఏం జరుగుద్దో. Please do subscribe our channel. Thank you.